ఏలూరులో ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న రాజనగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ సందర్భంగా నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని కలవడం జరిగింది. అలాగే వీరితో పాటు రుడా చైర్మన్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.